Hyderabad metro rail సేవలో తీవ్ర అంతరాయం అయితే ఏర్పడింది. ఉదయం 7 గంటల నుంచి కూడా మెట్రో ట్రైన్లలో అయితే సాంకేతిక లోపం తలెత్తుతున్నట్లయితే ప్రయాణికులు చెప్తున్నారు. చాలామంది ప్రయాణికులు దీనివల్ల ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ప్రయాణికులు ట్రైన్ ఎక్కిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ సడన్గా ట్రైన్ ఆగిపోతుందని, ఇలా మాకు చాలా సమయం వేస్ట్ అయింది అని చెప్పేసి అయితే ప్రయాణికులు చెప్తున్నారు. మరోపక్క మనం గతంలో కూడా చూసాం, మెట్రో రైళ్లలో సాంకేతికత లోపం తలెత్తైతే అప్పట్లో కూడా రైళ్లు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. కానీ అప్పుడు చాలా తక్కువ సమయమే ఈ ప్రాబ్లం అంటే సాంకేతిక లోపాలు తలెత్తాయి. 10 మినిట్స్, 20 మినిట్స్, అలాగే మ్యాక్సిమం 30 మినిట్స్ వరకు అయితే రైళ్లు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. కానీ ఈసారి దాదాపు 2.5 గంటలకు పైగా అయితే మెట్రో రైళ్లలో అయితే సాంకేతిక లోపం తలెత్తుతుంది. ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది. మరో పక్క కూడా మెట్రో స్టేషన్లో కూడా రైలు రావడం కూడా ఆలస్యం అవుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే నాగోల్ టు రాయదుర్గం మార్గంలో అయితే తీవ్ర సమస్యలు ఎదురవుతున్నట్లయితే మనకు సమాచారం అవుతుంది. అలాగే అమీర్పేట నుంచి హైటెక్ సిటీ, అలాగే అమీర్పేట నుంచి మియాపూర్ మధ్య కూడా రైళ్ళు అయితే మెట్రో రైలు ఆలస్యంగా నడుస్తున్నాయి. దీంతో ప్రయాణికులు అయితే స్టేషన్లో పడిగాపులు పడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది ఉద్యోగులు ఆఫీస్కి వెళ్తుంటారు. వాళ్ళ ఆఫీసు ఉదయం 9 గంటలకు, 9:30కి ఇట్లా స్టార్ట్ అవుతుంటాయి. వారు ఎర్లీగా స్టార్ట్ అవుతుంటారు 7:30, 8కి. ఈ క్రమంలో వారు మెట్రో రైళ్లలో ఇరుక్కుపోవడంతో అయితే చాలామంది తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇప్పటికి కూడా కొంతమంది ఇంకా ఆఫీసులకు చేరలేదని చెప్పి చెప్తున్నారు. మనకు కొంతమంది ప్రయాణికులు అయితే మనం అడిగే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, ట్రైన్ ఎక్కాం బాగానే ఉంది, కానీ కొంత దూరం పోగానే సడన్గా ఆగిపోతుంది, మళ్ళీ కొంత దూరం వెళ్ళగానే సడన్గా ఆగిపోతుంది. ఇలా చాలా చోట్ల ఒక వ్యక్తి ఏం చెప్పాడంటే, తాను ఎల్బీనగర్లో ఎక్కానని, మీ అమీర్పేట వచ్చేసరికి చాలా టైం పట్టిందని చెప్పేసి కూడా ఒక ప్రయాణికుడు అయితే మనతో చెప్పడం జరిగింది. సో ఈ లోపం ఏంటని చెప్పేసి కూడా మెట్రో అధికారులు పాయింట్ అంటే సార్ట్అవుట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అసలు ఎందుకు లోపం తలెత్తిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. గతంలో భారీ వర్షాలు కురిస్తేనో లేకపోతే వాతావరణం బాగా లేకుంటేనో మెట్రో రైల్లో సాంకేతిక లోపం తలెత్తేది. కానీ ఈసారి ఎలాంటి వాతావరణం అంతా బాగా ఉన్నప్పటికీ కూడా మెట్రో రైల్లో సాంకేతిక లోపం తలెత్తడంపై కూడా మెట్రో అధికారులు దాన్ని ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి దాన్ని కనుగొనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో దీనిపై ప్రయాణికులు అయితే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మెట్రో రైల్లో త్వరగా వెళ్తాం, బస్సుల్లో వెళ్తే ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి అయితే చాలామంది మెట్రో రైలును ఎంచుకుంటారు. ఈ క్రమంలోనే వారు మెట్రో రైలు ఎక్కగానే దాదాపు 2 గంటలకు పైగా వాళ్ళకి సమయం వేస్ట్ అయింది, వృధా అయిందని చెప్పేసి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కూడా భవిష్యత్తులో ఇలాంటి తప్పిదాలు జరగకుండా హైదరాబాద్ మెట్రో చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారు కోరుతున్నారు.